ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై వ్యతిరేక పోస్టులు పెడుతున్నారనే కారణంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. YSRCP సీనియర్ నాయకులకు, ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు సైతం కేసులు పెడత తప్పట్లేదు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని సోషల్ మీడియాలో ప్రశ్నించాడనే కారణంతో ఇటీవల నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అంతకుముందు మాజీ మంత్రి మేరుగు నాగార్జున, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పైన కూడా కేసులు నమోదయ్యాయి. దీనికి అక్కడితోనే బ్రేకులు పడలేదు. తాజాగా కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదైంది. విశాఖపట్నానికి చెందిన న్యాయ విద్యార్థిని ఇచ్చిన ఫిర్యాదు మేరకు మూడో పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. శనివారం రాత్రి 11 గంటలకు విశాఖపట్నం మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఈ మేరకు కేసు నమోదు చేశారు. YSRCP హయాంలో ఐదేళ్లుగా కొడాలి నాని పత్రికా ప్రకటనలో, అసెంబ్లీ సమావేశాల్లో వాడిన భాషపై అంజనా ప్రియ ఫిర్యాదు చేశారు. అధికారిక కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్పై అవమానకరమైన రీతిలో అసభ్య పదజాలం ఉపయోగించారని, దుర్భాషలాడుతూ వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారంటూ ఆమె ఫిర్యాదు కాపీలో వెల్లడించారు. కొడాలి నాని వ్యాఖ్యలు వారి పరువు నష్టం కలిగించడమే కాకుండా సామాజిక మాధ్యమాల ద్వారా వారి వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబ ప్రతిష్టను దెబ్బతీశాయని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు.